పాత క్వశ్చన్ అయినా మీరు ఎక్కడ కరెక్ట్గా దీనికి ఆన్సర్ చెప్పలేదని, బట్ దీంట్లో అయినా కరెక్ట్గా చెప్తారని. జేడీ చక్రవర్తికి మీకు మహేశ్వర్ విషయంలో గొడవ అయిందన్నది, బట్ మీరు చాలా చాలా అప్పుడు మాకు మెచ్యూరిటీ లేదు అన్నట్టు ఏదో చెప్పారు. బట్ నిజంగా చెప్పండి దీంట్లో.
అదే రీజన్, మెచ్యూరిటీ లేకపోవటం, ఓవర్ ఎంథూసియాస్టిక్ అయిపోవటం. లైక్ నేను ఇందాక చెప్పినట్టు ఆ ఓవర్ సెన్సిటైజ్ అయిపోయి దాంట్లో first film for both of us, మొత్తం దానికి ఎవ్రీథింగ్ మనదే అని అనుకోవటం, అలాంటి ఒక ప్యూపర్ స్టేట్ కరెక్ట్గా చెప్పాలంటే అది అంతకుమించి ఇక్కడ it's nothing, we're all friends now.
Okay. ఓకే. Okay.
ఇప్పటికీ చాలా హార్ట్ఫుల్గా మాట్లాడుకుంటూ ఉంటాం కాబట్టి ఆ టైంలో ఒక రిపల్షన్
ఓకే. ఓకే. ఆ ప్రేమ కథ వల్లనైనా మీ లేట్ మ్యారేజ్ చేసుకుంది, అది దీనికి కారణం కదా.
చేసేదాన్ని, దానికి సంబంధం.
ఓకే. అండ్ ఓకే, ఇప్పుడు మీకు రమ్యకృష్ణ గారికి ఎక్కడ లవ్ స్టోరీ స్టార్ట్ అయింది? అదే అది మీరు అన్నీ తప్పించుకుంటున్నారు ఈ రమ్యకృష్ణ గారి విషయంలో.
గులాబీ పాటలు చూసి కానీ ఏమి తప్పించుకోండి, నేను ఆన్సర్ ఇస్తున్నాను.
ఇది చెప్ప అంటే
నువ్వు నన్ను అంతకు మించిన ఆన్సర్ నా దగ్గర రావాలంటే you should be.
లేదు అంటే లేదు, నేను అనేది అంటే రమ్యకృష్ణ గారి విషయంలో మీరు అక్కడ ఇప్పుడు అయితే దీంట్లో ఓపెన్ అప్ అవుతారన్న విషయంగా నేను అడుగుతున్నాను.
కాదు, ఏదైనా ఇప్పుడు ఒక జోన్ ఉంటుంది, personal zone అంటే అది
Yeah yeah zone, I never cross that. నాకు నా గెస్ట్ల కంఫర్టే చాలా ఇంపార్టెంట్ నా షోలో.
కాదు పర్టికులర్ కొంతమంది అలాంటి మాట్లాడటానికి ఇష్టపడతారు, నేను మాట్లాడటానికి ఇష్టపడను, అది అంతే.
యా యా, మీరు ఏది చెప్పాలనుకుంటే అది చెప్పండి.
రమ్యకి నాకు తను గులాబీ సాంగ్స్ టీవీలో చూసింది, అప్పుడప్పుడు టీవీ వస్తుంది కదా, ఆ సాంగ్స్లో బైక్ సాంగ్ తనకు బాగా నచ్చింది.
ఓకే ఓకే.
ఆ తర్వాత అప్పటికి రమ్య సూపర్ హీరోయిన్, ఇప్పటికి కూడా అదే స్టేజ్ కదా, హ్యూజ్ స్టార్.
అవును.
సో మా అందరికి ఒక ఆ ఉండేది, along with so many people నాకు కూడా ఉండేది. ఆ టైంలో నిన్నే పెళ్ళాడతా క్యారెక్టర్ కోసం మాట్లాడటానికి లక్ష్మి గారు చెప్తే, లక్ష్మి గారు నేను హైదరాబాద్ వస్తున్నాను అని సెకండ్ మీటింగ్ థర్డ్ మీటింగ్ ఆవిడ దగ్గరికి అని వెళ్తే ఆ సెట్లో ఈవిడ ఉంది. సో నేను లక్ష్మి గారితో మాట్లాడి నాకు కొంచెం కాన్షియస్ అవుతూ ఉంటాను, జనం ఉన్నారంటే చూసుకుని వచ్చేస్తా ఉంటే రమ్య బ్రహ్మానందం గారు ఉంటే బ్రహ్మానందం గారు ఎక్కువ, బ్రహ్మానందం గారు మేము మనీ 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 ఇట్లన్నిట్లో బాగేది, డాడీ డాడీ అని అంటూ ఉంటాం, ఆయనతో బాగా అలరి అలరిగా ఉంటుంది. ఆయనతో కూడా పలకరించాను. సో రమ్య సెడ్ నాకు ఒకసారి పరిచయం చేయి వంశీని అని పరిచయం చేస్తే అప్పుడు రమ్య సెడ్ సాంగ్ చాలా బాగుంది, చాలా ఫ్రెష్గా ఉంది, తెలుగులో ఇలాంటి ఒక పాట వస్తుందని అలా ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగా తీశారు. అప్పటికే ఒక ఏంజిల్, మనం కూడా ఓ అనుకున్నా, ఆవిడ వచ్చి అంత మాడంటారు నాకు అసలు. సినిమా చూసారా అని అడిగాను. లేదు, టీవీలో పాటలు. ఆ సినిమా ఇమీడియట్గా అరేంజ్ చేస్తాను, చూస్తారా? అదే రోజు ఈవినింగ్ అరేంజ్ చేసి ఆ నైట్ చూసి అక్కడి నుంచి స్టార్ట్ అయింది. తర్వాత అప్పుడప్పుడు అప్పుడు ఇంకా ఈ ఫోన్లో అవన్నీ రాలా.
అవును.
సో ఫస్ట్ పేజర్స్ తోటి స్టార్ట్ అయింది. దాని తర్వాత తను షూటింగ్ దగ్గరికి నేను వెళ్ళటం, కలవటం. నైట్స్ మా అందరికీ ఒక అవుట్ సైడ్ గ్యాంగ్ ఉంది, ఒక ఈ నందిని వీళ్ళందరూ, రాజా అని, రవిరాజా అని, రామ్ అని ఒక బ్యాచ్ ఉన్నారు.
ఓకే.
వాళ్ళందరూ కలిపి డాబాలకి వెళ్తూ ఉండేవాళ్ళు నైట్స్. సో అలాగా పెరిగింది.
ఎవరు ముందు ప్రపోజ్ చేశారు?
యాక్చువల్గా ఇద్దరం ప్రపోజ్ చేయలేదు, జస్ట్ హ్యాపెండ్ అంతే.
ఎవరు? కాలం నిర్ణయించిందా?
అలా కాదు, అది ఎప్పుడు అదే నేను సినిమాల్లో రెప్లికేట్ చేయడానికి ట్రై చేస్తుంటాను. మీరు అబ్జర్వ్ చేశారు లేదు, నా సినిమాలో ఎంతవరకు I love you అనేది ఉండదు ఎప్పుడు. ఆ పాయింట్ it just happens, ఒక మూమెంట్లో అవుతుంది అంతే, చెప్పుకోక్కర్లేదు.
అదే.
అలా జరిగింది. ఒక 15 days 1 month తర్వాత we realise that కొంచెం ఏదో ఉందని.
ఓకే. అంటే మీరు అంటే చంద్రలేఖకి అంటే మీ లవ్ స్టోరీ స్టార్ట్ అయింది చంద్రలేఖ దగ్గర కాదు.
కాదు కాదు కాదు, చంద్రలేఖ టైంకే we are deeply into that.
so నిన్న పెళ్ళాడతా
అయిపోయిన తర్వాత గులాబీ స్టార్ట్ అయింది.
తర్వాత.
నిన్నే పెళ్ళాడతాలో కొంచెం ఇది స్టార్ట్ అయింది. సింధూరం టైంకి లవ్ స్టోరీ, లవ్ అనేది అర్థమైంది. Love or whatever you call it, I feel it's like emotional connect.
Okay.
అది అయ్యింది.
ఓకే.
అయి కంటిన్యూ అయ్యి సింధూరం తర్వాత చంద్రలేఖ టైంకి వచ్చే టైంకి my even Nagarjuna knows that.
Okay. అంటే మీకు రమ్యకృష్ణ గారిలో అంత కనెక్ట్ అయిన విషయం ఏంటి? అంటే మీరు అసిస్టెంట్ డైరెక్టర్గా ఎంతమంది హీరోయిన్స్ని చూశారు, ఎంతమంది ఇది చేశారు, ఎక్కువగా కనెక్ట్ అయిన విషయం ఏంటి?
And personal level she more human.
Okay.
Doll కాదు, ప్రొజెక్షన్ కాదు, ప్రిటెండెడ్ ఇమేజ్ కాదు, ప్రిటెన్షన్స్లో whatever she does, she does it openly.
Okay.
తను డబుల్ ఇమేజ్ ఉండదు, లోపల ఒకటి బయటకు ఒకటి ప్రొజెక్షన్ ఉండదు.
Okay.
And very compassion and very transparent. ఏమన్నా మా ఫేస్లో తెలిసిపోతుంది.
Okay.
She hates us or she loves us, she likes us or she is indifferent, she doesn't like. And ఏ విషయంలోనూ డొంక తిరుగుడు ఉండదు. ఇవాళ ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత ఏదైనా సరే ఎనీథింగ్ స్ట్రైట్.
ఓకే. ఒకటి ఎగ్జాంపుల్ చెప్పండి. తన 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 మీ ట్రావెల్లో ఎగ్జాంపుల్ చెప్పండి తన క్యారెక్టర్ విషయంలో.
క్యారెక్టర్ విషయంలో అదే చాలా సార్, నేను ఫస్ట్ కనెక్ట్ అయింది అక్కడ. ఒకరోజు కారులో బయటికి వెళ్తున్నాం ఇద్దరం.
అప్పటికి పూర్తిగా స్ట్రేంజర్స్ కాదు, పూర్తిగా లవర్స్ కాదు, ఆ మధ్య stage. We both realized and try చేస్తున్నా. సడన్గా she said ఒక గెస్ట్ హౌస్కి చెప్పింది. అప్పుడు గెస్ట్ హౌస్ ఉండే ఎక్కువ. అక్కడికి ఎందుకన్నా లేదు, ఊరికి వెళ్ళొచ్చేద్దాం 2 minutes.
ఎవరన్నారు? మీ తనన్నారు?
తను. సరేనే వెళ్ళాను. సరే రా అంది. సరే నేను ఏంటిది అంత లోపలికి, very low class guest house అన్నమాట. రూమ్లు అన్నీ కూడా దారుణంగా ఉంటాయి. అక్కడ ఒక రెడ్డి గారు నాకు కూడా తెలుసా, ఒక నాగరా మ్యాన్.
నాగరా మ్యాన్, ఓకే.
అక్కడికి వెళ్ళి డోర్ కొట్టి అతను మంచం మీద పడుకుని ఉన్నాడు. కప్పుకులు ఏంటమ్మా అని, ఏంటి ఎందుకు రాలేదు వాళ్ళ షూటింగ్ అంటే ఒంట్లో బాగాలేదు, అదే నాకు తెలిసింది, చూసుకుంటున్నావా సరిగ్గా అని చెప్పి ఆ తలగడి కింద డబ్బులు పెట్టింది. నాకు అర్థం కాదు అసలు. తర్వాత సరే నువ్వు జాగ్రత్త చూసుకో అని చెప్పి వచ్చి ఏంటంటే లేదు 2 రోజుల నుంచి ఆయన కనపట్లేదు. ఒక నాగర పర్సన్ని హీరోలకి తెలియదు, మాకు కూడా తెలియదు మన నాగర ఎవడు that sir.
Okay.
So ఇంకా అలాంటి కొన్ని
అంటే మనకు తెలియని షేడ్స్ ప్రతి మనిషిలో ఉంటాయి.
ఉంటుంది. ఇది ఒక్కటేనే కదా, this nature of hair is there and in every aspect of our life.
Okay okay.
అది కూడా ఇప్పటికీ కోపం వచ్చిందంటే బ్లాస్ట్ పడిపోతుంది, లవ్ వచ్చిందని అలాగే ఉంటుంది.
Please do subscribe to iDream and hit the bell icon.
Please subscribe to iDream.
iDream ni subscribe cheyandi.
Hi, this is Nidhi Agarwal. For more videos, please subscribe to iDream.
And please subscribe.
Please subscribe to iDream channel. And subscribe.
Press the bell icon for more updates.
Subscribe to iDream.
Subscribe to iDream. For more such videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
And you're watching iDream Media.
Please like, share and subscribe to the channel.
And don't forget to subscribe to iDream.
Please subscribe iDream Media.
Do subscribe to iDream. Subscribe to iDream Media.
Do subscribe to iDream Media.
Don't